హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా ఫ్రెండ్స్. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. మామూలుగా ఫస్ట్ టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి plainblouse మీదే బ్లౌజ్ని కట్ చేయాలి. ఒకేసారి లైనింగ్ blouse మీద కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజెస్ మీద నేర్చుకున్న తర్వాత లైనింగ్ బ్లౌజెస్ని రెడీ చేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ నేను లైనింగ్ blouse అయితే మెజర్మెంట్ blouse వచ్చింది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లైనింగ్ blouse వచ్చినప్పుడు ఏ విధంగా మనం కట్ చేయాలి అంటే ఫిట్టింగ్ నీట్గా రావాలి కదా. plainblouse కొంచెం సాగుతూ ఉంటుంది కాబట్టి లైనింగ్ blouse ఇచ్చినప్పుడు ఎలాంటి టిప్స్ని పాటిస్తూ బ్లౌజ్ని కట్ చేయాలో చూద్దామా. ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ అనేది ఇంపార్టెంట్. ఇలా మెజర్మెంట్ blouse వచ్చినప్పుడు చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేయాలి. రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉండేలా, అంటే బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు, ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 19 ఇంచెస్ వచ్చింది కదా, కొంచెం లూజ్ ఇవ్వమన్నారు. మనకు వచ్చింది లైనింగ్ blouse, కానీ ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసినా కూడా ఇక్కడ ఇచ్చిన మెజర్మెంట్ blouse కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ ఇవ్వమన్నారు. అంటే మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ అనమాట. నెక్స్ట్ blouse పొడవును కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి ఇలా క్రింది వైపున డాట్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే నాకు 13.75 ఇంచెస్ ఉంది blouse పొడవు. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ armhole లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ armhole లూజ్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్, అంటే ఒక స్టిచ్ వేస్తాం కదా మనం, ఆ స్టిచ్ అంతా లూజ్ ఇవ్వమన్నారు. అందువల్ల ఇక్కడ shoulder దగ్గర నుంచి మనం చెక్ చేసుకోవాలి armhole లూజ్ ఎంత ఉందో. బ్యాక్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. మెజర్మెంట్ blouse బ్యాక్ సైడ్కి రాంగ్ సైడ్కి ఈ విధంగా ప్లేస్ చేసుకొని టేప్ని ఇలా చెక్ చేసుకో. ఇక్కడ లైనింగ్ బ్లౌజ్కి armhole లూజ్ 9 ఇంచెస్ వచ్చింది కదా ఫ్రెండ్స్. మనం కట్ చేస్తున్నది plainblouse కాబట్టి ఇక్కడ ఎక్కువ లూజ్ ఇవ్వకూడదు. ఎక్కువ లూజ్ ఇస్తే చంక దగ్గర లూజ్ అయిపోతుంది కాబట్టి నేను లూజ్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా టేప్ని హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా చెక్ చేస్తూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. 34 ఇంచెస్ ఉంది చూసారా. ఇక్కడ కూడా 1 ఇంచ్ లూజ్ ఇవ్వమన్నారు, అంటే 35 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా బాడీ మొత్తం లూజ్ ఇవ్వమన్నారు, కానీ armhole దగ్గర మాత్రం లూజ్ ఇవ్వకూడదు. ఎందుకంటే మనం కట్ చేస్తున్నది లైనింగ్ blouse కాదు కదా, plainblouse కాబట్టి ఇక్కడ ఒక్క లేయరే ఉంటుంది. అలాగే క్లాత్ అనేది ష్రింక్ అవ్వదన్నమాట. కాబట్టి armhole దగ్గర మాత్రం ఎక్కువ లూజ్ ఇవ్వకూడదు. సపోజ్ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, అప్పుడు వాళ్ళు చెప్పిన విధంగా ఒక పావు ఇంచ్ అనేది లూజ్ ఇవ్వాలి. ఇక్కడ లూజ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇలా నీట్గా మనం కట్ చేసుకోవాలి. అంటే 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా. నెక్స్ట్ ఇక్కడ blouse పొడవు 13.75 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ blouse పొడవు 13.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే blouse పొడవు కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి.
ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 35 ఇంచెస్ కదా, 35 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ నేను నడుము లూజ్కి ఈక్వల్గా చెస్ట్ లూజ్ని డ్రా చేస్తున్నాను. ఒకవేళ డాట్స్కి సరిపోతుందా లేదా మళ్ళీ చెక్ చేస్తాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 35 ఇంచెస్ కదా, 35 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి లేదా క్యాలిక్యులేట్ అయినా చేసుకోండి. ఇలా 35ని నాలుగో భాగం తీసుకుంటే అంటే 35 ఇంచెస్ కదా నడుము లూజ్, నాలుగో భాగం 8.75 ఇంచెస్ వస్తుంది. మనకి డాట్స్ కోసం 1 లేదా 1.25, 1.5 మీ ఇష్టం ఎంతైనా తీసుకోండి డాట్స్ కోసం. నేను ఆల్రెడీ చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని లైన్ని మార్క్ చేశాను కాబట్టి నాకు డాట్స్లోకి ఖర్చు పోను, సైడ్ జాయింట్లో కూడా ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, 8.75 ఇంచెస్ ఇక్కడికి వస్తుంది, డాట్స్లోకి 1.25 ఇంచెస్ ఉంది, సరిపోతుంది. చూసారా, ఇలా మార్క్ చేసుకున్నాను. డాట్స్లోకి పోను, సైడ్ జాయింట్లో కూడా ఖర్చు సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని shoulder ని అంటే ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను. ఎలా మార్క్ చేస్తాను అనేది చార్ట్ రూపంలో బిగినర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ప్లేలిస్ట్ బిగినర్స్ క్లాసెస్ అని ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, అందువల్ల ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మీడియం సైజ్ blouse కదా, అందువల్ల ఇలా ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని shoulder స్ట్రాప్ ఎంత ఉందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టుంది చూసారా, ఈ స్టిచ్ వరకు చెక్ చేసుకోవాలి. లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ shoulder స్ట్రిప్ వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీసు లేదా neck లైన్ కోసం ఒక పావు ఇంచుని నా వైపుకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ neck డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ neck డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఖర్చుని వదిలేసి ఇలా బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపుకి ఎందుకు మార్క్ చేస్తున్నామంటే మనం మెడ పీసు లేదా neck లైన్ స్టిచ్ చేశాక neck డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ neck డీప్ 7.5 ఇంచెస్ ఉంది, అలాగే neck వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్గా neck వెడల్పుని అలాగే shoulder ని neck డీప్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. సేమ్ క్రింది వైపును కూడా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున అలాగే క్రింది వైపున ఇలా నీట్గా బాక్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో మీకు neck ఏ neck కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ neck కావాలన్నారు, అది కూడా క్రింది వైపున ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను, ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట.
బ్రాడ్ ఇవ్వమంటే ఇవ్వాలి, వద్దు అంటే ఇవ్వకూడదనమాట. ఒకసారి కస్టమర్స్ అవన్నీ చెప్పరు, కానీ వాళ్ళ ఏజ్కి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. క్రింది వైపున మరీ క్లోజ్ అయినట్టు లేకుండా ఒక పావించి మాత్రమే బ్రాడ్ ఇచ్చేసి రౌండ్ neck ని అయితే డ్రా చేశాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా బ్యాక్ పార్ట్లో neck ని డ్రా చేశాక నెక్స్ట్ మనకి armhole లూజ్ 9 ఇంచెస్ వచ్చింది కదా, కరెక్ట్గా 9 ఇంచెస్కి ఈ armhole వచ్చేలా మార్క్ చేసుకోవాలి. armhole లూజ్ ఓకేనా? ఫుల్ shoulder నేను 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే armhole డౌన్ కూడా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇలా ఎల్ షేప్లో కలుపుకొని కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి armhole లూజ్ అనేది 9 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ armhole డౌన్ని మనం క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని, అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేయడం వలన కరెక్ట్గా ఆ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా armhole కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. డైరెక్ట్గా మీకు డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. వీడియోని వీలైనంత వరకు స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బిగినర్స్కి కూడా చాలా యూస్ఫుల్ వీడియో. అందువల్ల ఈ వీడియో చూస్తూ మీరు బ్లౌజ్ని కట్ చేసి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకుంటే 8.75 ఇంచెస్ వచ్చింది. అంటే పావు ఇంచి తగ్గుతూ ఉంది. ఇలా తగ్గుతూ ఉంది అని అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. మామూలుగా ఈ కస్టమర్ ఆల్రెడీ చంక దగ్గర కొంచెం లూజ్ ఇవ్వమన్నారు. మనం కట్ చేస్తున్నది plainblouse కాబట్టి నేను లూజ్ ఇవ్వలేదు. ఎందుకంటే మనకు వచ్చిన మెజర్మెంట్ blouse లైనింగ్ blouse కాబట్టి ఇక్కడ నేను 9 ఇంచెసే తీసుకున్నాను. అందువల్ల ఖచ్చితంగా 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. కాబట్టి ఈ armhole డౌన్ని ఒక పావు ఇంచి క్రింది వైపుకి మార్క్ చేసుకుని మనం ముందు armhole కర్వ్ని ఎలా అయితే డ్రా చేసామో అలానే డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పై వైపున పాదం ఇంచు ఖర్చును వదిలేసాం కదా, ఆ ఖర్చుని ఇలా వదిలేసి అక్కడి నుంచి ఈ armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, కరెక్ట్గా 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అర్థమైందా? ఒకవేళ plainblouse ఇచ్చి కొంచెం లూజ్ ఇవ్వమన్నారు అంటే అలాగే లూజ్ ఇవ్వాలి. కానీ ఇక్కడ నాకు వచ్చింది లైనింగ్ blouse కాబట్టి నేను కరెక్ట్ armhole లూజ్ ఎంత ఉందో సేమ్ అలానే మార్క్ చేశాను. ఎందుకంటే plainblouse కదా, మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనమాట, కొంచెం సాగుతుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఖచ్చితంగా armhole loose అనేది మ్యాచ్ అవ్వాలి ఫ్రెండ్స్. సపోజ్ ఈ armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ కాలేదు అని అంటే, ఒకవేళ తక్కువ వచ్చిందనుకోండి, చంక దగ్గర టైట్గా పట్టినట్టుగా వస్తుంది. సపోజ్ armhole లూజ్ 9 ఇంచెస్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్కువ లూజ్ వచ్చింది, అయినా మీరు కట్ చేసేసారు, అలాంటప్పుడు చంక దగ్గర లూజ్ లూజ్ అయిపోతుంది, back side front side wrinkles వస్తాయి. కాబట్టి మనకి armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కాబట్టి, అంటే plainblouse కదా, మనం జాయింట్స్ 4 సైడ్స్ వేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా నీట్గా 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఒకవేళ జాయింట్స్ వేసుకుంటే 4 సైడ్స్ వేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ కాబట్టి. ఓకేనా? లైనింగ్ క్లాత్ అయితే ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. క్రింది వైపున హెమ్మింగ్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటున్నాను. ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని, అంటే 1 ఇంచ్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవుని హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ blouse రాంగ్ సైడ్కి ఇలా నీట్గా ప్లేస్ చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా క్రింది వైపు నుంచి ఖర్చు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. హ్యాండ్ పొడవు కరెక్ట్గా 9 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మీడియం సైజ్ blouse కదా, అందువల్ల 3.25 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 9 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాము అంటే హ్యాండ్ కరువుకి క్రాస్గా ఉంటుంది కదా, క్రాస్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఒక పావు ఇంచు తగ్గించేసి మనం కట్ చేసుకుంటే సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ కూడా ఒక పావు ఇంచు వరకు లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ఉన్న మార్కింగ్ కంటే కొంచెం లూజ్ ఇస్తున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. నెక్స్ట్ shoulder దగ్గర 1.5 ఇంచెస్కి పై వైపున మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇలా డైరెక్ట్గా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయగలిగితే డ్రా చేయండి, లేదు కష్టం ఒకవేళ బిగినర్స్ అయితే ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, నేను ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసి హ్యాండ్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ కొంచెం జాయింట్ వస్తుంది నాకు. స్టిచ్ చేసేటప్పుడు ఎలా జాయింట్ వేసుకోవాలో కూడా చూద్దాం. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి.
మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి కొంచెం జాయింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో చూస్తూ మీరు ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసుకుని మీకు డౌట్స్ వస్తాయి కదా, ఎక్కడెక్కడ డౌట్స్ వస్తున్నాయో ఆ డౌట్స్ని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థం కాదు. ఒక క్లాత్ని కానీ పేపర్ని కానీ తీసుకొని కట్ చేసి ఎక్కడెక్కడ తప్పు చేస్తున్నారో చెక్ చేసుకోండి. ఒక్కసారి బ్లౌజ్ని కట్ చేయగానే వచ్చేయదు, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారు. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం పై వైపున shoulder దగ్గర టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి క్రింది వైపుకి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది చూసారా, అక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి హాఫ్ ఇంచ్కి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్కి, ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి క్రింది వైపున మార్కింగ్ ఉంది చూసారా, అక్కడికి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూసారా కర్వ్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మీరు పేపర్ పెన్నుని తీసుకొని ఫస్ట్ పేపర్ మీదే కట్ చేయండి. క్లాత్లు కట్ చేస్తే చాలా వేస్ట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. పేపర్స్ ఎన్ని వేస్ట్ అయినా పర్వాలేదు కాబట్టి పేపర్ని తీసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఒకటికి రెండు సార్లు కట్ చేయండి. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని. ఓకేనా? ఒకేసారి అన్ని back part, front part, shape belt, sleeves part వద్దు. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మాత్రమే కట్ చేయండి. ఓకేనా? ఇలా హ్యాండ్స్ పార్ట్కి లోత్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. షేప్ చూసారా, ఇలా రావాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఇక్కడ మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. స్ట్రైట్గా ప్లేస్ చేయకూడదు, క్రాస్గా ఇలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే చుట్టూ డ్రా చేసుకోవాలి. ఓకేనా? shoulder, neck అన్నీ డ్రా చేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ బ్రాడ్ ఇచ్చాను కదా, బ్యాక్ పార్ట్లో neck దగ్గర క్రింది వైపున ఆ బ్రాడ్ని వదిలేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు ఎంత ఉంది, అలాగే shoulder ఎంత ఉందో కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే shoulder మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేయడం వల్ల మనకి ఫస్ట్ డాట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకేనా? కరెక్ట్గా 4 ఇంచెస్కి ఫస్ట్ డాట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చెక్ చేసి మనం ఫస్ట్ డాట్ని ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. అర్థమైందా?
బ్యాక్ పార్ట్లో armhole కర్వ్ దగ్గర అలాగే రెండు మిడిల్ పాయింట్ నోట్ చేశాను కదా, ఆ మార్కింగ్స్ కూడా నోట్ చేసుకుని armhole కర్వ్ని కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ లోతుని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకుని లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతుని కరెక్ట్గా డ్రా చేసాము అంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ బ్లూ కలర్ మార్కర్తో మార్క్ చేశాను, అంత నీట్గా కనిపించట్లేదు. ఎల్లో కలర్తో మార్క్ చేశాను కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్? బ్లూ కలర్ లైట్గా అనిపించింది, అందుకోసం ఎల్లో కలర్ మార్కర్తో అయితే మార్క్ చేశాను. ఇప్పుడు కనిపిస్తుందా ఫ్రెండ్స్ నీట్గా? ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా అర్థం అవ్వాలి. మన లేడీస్కి ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా ఇవ్వడమే టాస్క్ అనమాట. బ్యాక్ ఏముంది, అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా క్లాత్ని ఇవ్వాలి. వాళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా వచ్చింది అని అంటే blouse కుదిరింది అని అర్థం. ఫ్రంట్ పార్ట్ neck డీప్ని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, shoulder దగ్గర నుంచి ఇక్కడ హుక్స్ బెల్ట్ని చూసారా, అక్కడ వరకు ఇలా ఫ్రంట్ పార్ట్ neck పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇంచుమించుగా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ డీప్ అనేది ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని వదిలేశాను. Next front part neck deep వచ్చేసి కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సెకండ్ సైడ్ లైన్ ఉంది కదా, అక్కడ కూడా కరెక్ట్గా 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. పై వైపుకి మార్క్ చేస్తాం ఎందుకంటే మెడ పీసు లేదా neck లైన్ని స్టిచ్ చేశాక neck డీప్ అనేది కరెక్ట్గా 7.5 ఇంచెస్కి వస్తుంది. అందువల్ల పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం ఒక పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున అస్సలు బ్రాడ్ ఇవ్వకూడదు. పై వైపున మీరు ఏ మాత్రం బ్రాడ్ ఇచ్చారు అంటే shoulder జారిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్రింది వైపున మాత్రమే ఇలా కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. ఇలా రౌండ్ షేప్ చూసారా, neck ఇలా నీట్గా రౌండ్గా రావాలి. మన మెథడ్లో క్రింది వైపున ఖచ్చితంగా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేయగానే ఫ్రంట్ పార్ట్ పొడవు ఇక్కడికి వస్తుందని మాత్రం అనుకోవద్దు. షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలియడం కోసమే ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర షేప్ బెల్ట్ స్టిచ్ ఉంటుంది చూసారా, ఆ స్టిచ్ వరకు ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఫస్ట్ డాట్ చూసారా, ఆ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కూడా ఇవ్వాలి. ఎందుకంటే డాట్ క్రింది వైపున ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు వరకు మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేయాలి. అలాగే ఫస్ట్ డాట్ దగ్గర క్లాత్ని గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కదా, సాగుతుంది కాబట్టి గట్టిగా లాగకూడదు. చూసారా, 13.25 ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు. ఓకేనా? పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి కరెక్ట్గా 13.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది. అర్థమైందా? నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు రాలేదు. కొంచెం కేర్ఫుల్గా చూడండి. నెక్స్ట్ చంక క్రింది వైపు నుంచి షేప్ బెల్ట్ వరకు ఎంతవరకు క్లాత్ ఉందో కూడా చెక్ చేస్తున్నాను. కరెక్ట్గా ఉందా లేదా మనం ఎక్కువ ఇస్తున్నామా అనేది కూడా చూడాలి. కరెక్ట్గా ఇక్కడ వరకు వస్తుంది. నేను మార్క్ చేసిన ఈ 2 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13.25 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ సైడ్ 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ కోసం నా వైపు నుంచి 4 ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందో కూడా మెజర్మెంట్ blouse నుంచి నోట్ చేసుకోవాలి. blouse ఇచ్చినప్పుడు అడగాలి కస్టమర్ని, ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా, ఏమైనా మార్పులు ఉన్నాయా అని అడిగి ఈ డాట్ని తీసుకోవాలి. సపోజ్ ఫ్రంట్ పార్ట్ సరిగా లేదు అని అంటే మనం పర్సన్ని చూసి ఫ్రంట్ పార్ట్ డాట్ని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా కప్పు హైట్ కోసం 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. బస్ట్ మీడియంగా ఉంది, అందువల్ల 1.25 ఇంచెస్కి 2 సైడ్స్ మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజ్ 8.75 ఇంచెస్ కదా, ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఫస్ట్ డాట్ వరకు 3 ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా 3 ఇంచెస్ని వదిలేసి 8.75 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా సరిపోతుందా లేదా చూడాలి. చూసారా, ఇలా 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి సైడ్ జాయింట్ వైపుకి మనకి 2 ఇంచెస్ ఖర్చు కావాలి కదా, కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా తీసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేసుకున్నాము అంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది తక్కువ వస్తుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అనేది ఈ ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ నీట్గా రావాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఈ విధంగా ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే రావాలి కదా. ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో మిడిల్లో ఫస్ట్ డాట్ కోసం మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నడుం లూజ్ దగ్గర 8.75 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ ఆ 3 ప్లేసెస్లో మెజర్మెంట్ ఎంత ఉందో నోట్ చేసుకొని మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ ఇవ్వాలి. అప్పుడే షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి.
అలాగే ఈ వీడియో చూస్తూ మీరు బ్లౌజ్ని కట్ చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ డౌట్స్ అన్నీ నేను నోట్ చేసుకొని ఇంకొక వీడియోలో ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ పేపర్ మీద బ్యాక్ పార్ట్ని మాత్రమే కట్ చేయండి. 1కి 2 సార్లు కట్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 లేదా 11 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని మిడిల్లో కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసి మిడిల్ మార్కింగ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో గ్యాప్ నాకు 2.75 ఇంచెస్ ఉంది. 3.75 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో హైట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ గ్యాప్ని నేను మెజర్ చేశాను కదా, ఆ మెజర్మెంట్స్ని నోట్ చేసుకోవాలి. మిడిల్లో 1 ఇంచ్ ఉంది, 2 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి మిడిల్ ప్లేస్లో. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే థర్డ్ ప్లేస్లో ఎంత మార్కింగ్ అయితే వచ్చిందో నాకు 1.5 ఇంచెస్ వచ్చింది గ్యాప్ అనేది. 2.5 ఇంచెస్కి అంటే ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, ఇలా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని ఇలా పై వైపున క్రాస్ వచ్చేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా క్రాస్గా కలుపుకోవడం వలన ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది క్రిందికి జారకుండా ఈ కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చెస్ట్ని పట్టి ఉంచుతుంది, క్రాస్ ఉండడం వలన పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. కాబట్టి షేప్ బెల్ట్ని వీలైనంత వరకు స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ప్యాంట్ క్లాత్ను కానీ ఏదైనా కాటన్ క్లాత్ను కానీ ఒక 2 లేయర్స్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. చెస్ట్ క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. బిగినర్స్ అడుగుతూ ఉన్నారు blouse స్టిచ్చింగ్ కూడా మాకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అని. అందువల్ల ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మెజర్మెంట్ blouse లైనింగ్ blouse కదా, లైనింగ్ blouse వచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు shoulder జారకుండా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.